హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ గౌడ్. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీ యొక్క సపోర్ట్తో చాలా సంతోషంగా ఉన్నాను. ఇక్కడ మేము మనం ఇక్కడ Komuravelli లో ఉన్న Yellamma temple దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నేను Yellamma temple కి వెళ్తుండగా మన లెఫ్ట్ సైడ్లో మన హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. సో చూడండి. అలాగే మన హనుమాన్ టెంపుల్ పక్కనే నవగ్రహాల ప్రతిష్ట కూడా ఉంది. ఇది నవగ్రహాలు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల చాలా వరకు పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. మనం మళ్ళీ పైనకి వెళ్దాం పదండి. ఇక్కడ మనం పైకి ఎక్కిన తర్వాత మనకు రైట్ సైడ్లో ఒక టెంపుల్ కనిపిస్తుంది. అక్కడ అక్కడ సుబ్రహ్మణ్య స్వామి శివాలయం ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మనము మళ్ళీ కదిలాము. కదిలి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వాటర్ ఉన్నాయి కదా, అక్కడ కాళ్ళు చేతులు కడుక్కున్నాము. ఇక్కడ కడుక్కున్న తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లోనే నల్లపోచమ్మ టెంపుల్ కూడా కనిపిస్తుంది, చూడండి. ఇక్కడ పోచమ్మ తల్లిని దర్శనం చేసుకొని మళ్ళీ ఎల్లమ్మ తల్లి దేవాలయానికి కదిలి వెళ్తున్నాము. ఇక్కడ ఒకటి గమనిస్తున్నారా, మనము ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నప్పుడు, వీడియో స్టార్ట్ చేస్తున్నప్పటి నుంచి ఒక తల్లి ఎంత ఇబ్బంది పడుతుందో, అది ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకో చేసుకోవడానికై ఎంత ఇబ్బంది పడుకుంటూ ఆ బాబుని ఎక్కి తీసుకొని వస్తుంది కదా, వాళ్ళకు సహాయం చేయడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ పాపని ఎత్తుకొని పోయాను. ఇక్కడ ఒకటి చూడండి, మా ఫ్రెండే నడవలేకపోయాడు, ఆ తల్లి ఎలా నడుస్తుందో చూడండి. ఆ ఎల్లమ్మ తల్లి దర్శనార్థంకై ఆ తల్లి ఎంతో ఇబ్బంది పడుకుంటూ రావడం గమనించవచ్చు. ఫైనల్గా మేము ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వచ్చి వాళ్ళ బాబుని వాళ్ళ డాడీకి ఇచ్చి బాయ్ అని చెప్పాము. ఆ బాబు చాలా సంతోషం సంతోషపడ్డాడు. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్న టెంపుల్ ఎల్లమ్మ తల్లి టెంపుల్ పోతున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ కళ్ళు శాఖ పోస్తున్నారు. అమ్మవారికి ఇష్టమైనది కళ్ళు శాఖ. అక్కడ కూర్చున్నారు కదా, అది పోచమ్మ తల్లి. సో వాళ్ళు వాళ్ళ మాటలలో విందాం మనం.
ఉండే పోషవ తల్లి నల్లపోషమ్మ మీద విగ్రహాలు పెట్టిర్రు.
ఆ!
కుమ్మరోళ్ళం గద్దె కట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాం విగ్రహాలు.
ఆహా!
మీరు కుమ్మరోళ్ళా?
మేము కుమ్మరోళ్ళం, నల్లపోషవ తల్లి.
బోనం ఎక్కించేది మొత్తం మీరే కదా?
బోనం ఎక్కించుడు ఒగ్గు ఒగ్గోళ్ళు ఒగ్గు పూజారులు.
ఒగ్గోలు ఎక్కిస్తారా? ఆహా.
మేమేమో ఇక్కడ బొట్టు పెడతాం. మాకు పోషమ్మ అక్కు ఉంటుంది అన్నట్టు కుమ్మరోళ్ళకు
అవునవును.
అవును.
ఎక్కించుకున్నందుకు ఇక్కడ ఉన్నాం అన్నట్టు.
హుహుహు.
ఇక్కడ వాళ్ళు చెప్పే విన్నారు కదా, మనము ఎల్లమ్మ తల్లి టెంపుల్ గర్భగుడిలోకి వెళ్దాం చూడండి. ఇక్కడ మల్లన్న స్వామికి ఏ విధంగా బోనాలు జరుగుతాయో ఇక్కడ ఎల్లమ్మ తల్లి గిడంగా ఆ విధంగా జరుగుతాయి. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి మల్లన్న స్వామి యొక్క అక్కగారు. సో ఇక్కడ బోనాలు అనేది జరుగుతాయి. ఇక్కడ తల్లి శాంతి స్వరూపిణిగా ఉంటుంది. చూడండి, చూపిస్తాను. ఇక్కడ దంపతులను చూస్తారు కదా, వాళ్ళు ఆ పైసలు నిలబెట్టాలని ప్రయత్నం చేశారు. మేము గిడంగా వాళ్ళని చూసి మేము గిడంగా చాలా వరకు ప్రయత్నించాము. ఫైనల్గా నేను నిలబెట్టేశాను. నిలబెట్టిన తర్వాత మావాడు, మా ఫ్రెండ్ చాలా మొక్కుకుంటూ చేశాడు. మన ప్రయత్నం కాలేదు. Bye friends, thank you for watching and like and subscribe, share and comment. Support my YouTube channel Shivagoud Vlogs. Thank you.